ఇక విజయవాడలో సేవా మండలి ఆధ్వర్యంలో శతసహస్ర లక్ష దీపార్చన కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఇక వేలాది దీపాల అలంకరణతో ప్రాంగణం దేవాలయ వాతావరణాన్ని తలపించింది. ఇక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఇక ఈ కార్యక్రమం విజయవంతంగా పూర్తయిందని ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని కార్యదర్శి నాగలింగ శివాజీ తెలిపారు. ఇక మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ హారిక అందిస్తారు.
విజ్ఞాన్ విహార్ స్కూల్లో లక్ష దీపార్చన అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీపాలతో ఇక్కడ దీపాల కాంతులతో అయితే ఇక్కడ ఈ వాతావరణం అంతా దివ్య కాంతులతో అయితే వెలిసింది. ఇక్కడ ఉండే భక్తులు కూడా ప్రతి సంవత్సరం ఇలా ఏర్పాటు చేస్తారని, ప్రతి సంవత్సరం ఫ్యామిలీతో వస్తామని చెప్తున్నారు. వాళ్ళని అడిగి ఇంకా ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
అంతా బాగానే ఉన్నాయండి. ప్రతి సంవత్సరం వస్తాం, ఫ్యామిలీతో వస్తుంటాం.
ఇప్పుడు ఈ దీపాల గురించి, కార్తీక మాసంలో జరిగే దాని గురించి ఏమైనా చెప్పండి.
కార్తీక మాసం ప్రతి సంవత్సరం వస్తాం, దీపారాధన చేస్తారు, బాగానే చేస్తారు. పిల్లలు ఫ్యామిలీతో వస్తాం.
ప్రతి సంవత్సరం కూడా శివాజీ గారు ఈ కార్యక్రమం జరుపుతారండి. ఉదయం దీపారాధన, నోములు అన్నీ కూడా ప్రతి సంవత్సరం శివాజీ గారు జరుపుకుంటారండి.
ఈ కార్యక్రమం చాలా బాగుందండి. కోటి ఒత్తులతో వెలిగించారు, చాలా ఆనందంగా ఉంది. మేము కూడా చేయటానికి చాలా అవకాశం వచ్చిందండి. చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం చేస్తారండి. మేము కూడా వచ్చి చేస్తాం, పాల్గొంటాము. అందరూ చాలా బాగా చేస్తారు. అందరూ సిద్ధార్థ స్కూల్ విద్యార్థులు ఒకటి బాగా హెల్ప్ చేశారండి.
అందరూ రావటం వల్ల మహిళ యొక్క సంఘీభావం తెలియజేస్తారు. ఈ విధంగా జరుగుతూ ఉంటే హిందూ సమైక్యతకి ఉపయోగపడుద్ది. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా శివాజీ గారి నిర్వహణలో అతని ద్వారా మిగతా కార్యకర్తలందరూ కూడా సహకరించి ఆర్థికంగా అదేవిధంగా సేవా కార్యక్రమంలో కూడా కృషి చేసి పొద్దునుంచి ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరగడానికి ఎంతో కృషి చేశారు. మన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు.
గత 16 సంవత్సరాలుగా శతసహస్ర లక్ష దీపార్చన సేవా మండలి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా కార్తీక దీపోత్సవం నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం మన సత్యనారాయణపురం శ్రీ విజ్ఞాన్ విహార్ పాఠశాల నందు అత్యంత వైభవంగా నిర్వహించాం. 5 గంటలకి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. ఈ కార్యక్రమానికి కూడా భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.
సత్యనారాయణపురంలో స్థానిక విజ్ఞాన విహార స్కూల్ నందు 14, 15, 16 3 రోజులలో మొదటి రోజు కార్యక్రమంగా లక్ష దీపార్చన, రెండో రోజు కార్యక్రమంగా సాయంత్రం 5:30 గంటలకి సత్యనారాయణ స్వామి వ్రతాలు, మూడో రోజు కార్యక్రమంతో పరిసమాప్తం అవుతాయి. 3 రోజుల పాటు భక్తులు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
చూసారు కదా, ప్రతి సంవత్సరం ఇలా కార్తీక మాసంలో ఇలా దీపార్చన అనేది జరుపుతూ ఉంటారు. గత 16 ఏళ్ళుగా ఇలా దీపార్చన అయితే జరుపుతుంటున్నారు. వచ్చిన భక్తులు కూడా ఎంతో ఆనందంగా ఉందని వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి ఒక ఆధ్యాత్మిక పరవశం అయితే పొందుతున్నామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వంశీతో హారిక, YK news, Vijayawada.